అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to Mahasena media. ఈ జోన్ మళ్ళీ ఇది సేమ్ అలాంటిదే. ఎట్టకేలకు వైకాపా నేతల అరెస్ట్, 5గురు అరెస్టు, న్యాయస్థానంలో హాజరు. తెదేపా కేంద్ర కార్యాలయంపై దాడి కేసులో 56 మంది నిందితులు గుర్తింపు. కీలక నిందితులుగా వైకాపా నేతలు అప్పిరెడ్డి, దేవినేని అవినాష్. ఇక లేళ్ల అప్పిరెడ్డి ఏంటండి, బత్తుల దేవానందం, అచ్చాల వెంకటరెడ్డి, దేవినేని అవినాష్, అంబేద్కర్, అరవ సత్యం. అంబేద్కర్ అని పేరు పెట్టుకున్నారు బాబు. ఇది వెళ్ళి వేరే పార్టీ ఆఫీసుల మీద దాడులు చేయడానికి, రాళ్ళు వేసడానికి, అద్దాలు పగల కొట్టడానికి ఎవర్రా బాబు నీకు అంబేద్కర్ అని పేరు పెట్టింది? ఏమంటే దీని మీద ఈ జోన్ ఇది ఇంపార్టెంట్. న్యాయ పోరాటం చేస్తాం అంబటి రాంబాబు. ఏ న్యాయం పోరాటం చేస్తావు రాంబాబు? దేనికి? ఒక పార్టీ ఆఫీస్ మీద ఘోరంగా పట్టపగలు వెళ్ళి దాడి చేసి అడ్డొచ్చిన వాళ్ళు బుర్రలు బద్దలు కొట్టేస్తుంటే ఆ బుర్రలు బద్దలు కొట్టేసిన వాళ్ళు, అద్దాలు బద్దలు కొట్టేసిన వాళ్ళు, వాళ్ళు చేసిన ఆ న్యాయమైన పనికి వాళ్ళ తరపున న్యాయ పోరాటం చేస్తా. నీకు సిగ్గనే ఎత్తలేదురా నీ బతుక్కి. గాడిద పెరిగినట్టు వయసు పెరిగిందిరా నీకు, కనీసం సిగ్గేయట్లేదా నీ బతుక్కి? అన్ని సిగ్గుమాలిన పనులే చేస్తావు. ఎంతకన్నా వరస్ట్గా నువ్వు ప్రవర్తించమన్న ప్రతిసారి మమ్మల్ని డిసప్పాయింట్ చేస్తున్నారు నువ్వు ప్రతిసారి. తమ పార్టీ కార్యకర్తల అరెస్టుపై న్యాయ పోరాటం చేస్తామని మాజీ మంత్రి వైకాపా నాయకుడు అంబటి రాంబాబు తెలిపారు. తెదేపా కార్యాలయంపై దాడి కేసులో గుంటూరుకు చెందిన 5గురు వైకాపా కార్యకర్తలను మంగళగిరి గ్రామీణ పోలీసులు అరెస్ట్ చేయడంతో ఆయన మాజీ మంత్రి మేరుగు నాగార్జునతో కలిసి పోలీస్ స్టేషన్కు చేరుకుని సీఐ శ్రీనివాసరావుతో మాట్లాడారు. ఆ రోజున దాడి జరిగినప్పుడు ఏ ఎదవ ఖండించలేదు. ఇలాంటి ఎదవలు ఎవరు ఖండించకపోగా అబ్బో బీపీ వచ్చి దాడి చేశారండి అన్నాడు ఎవరో మా జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకు వచ్చిందట బీపీ వాళ్ళకి? పట్టాభి గారు ఎవరినో బోసిడికే అన్నారు. ఎవరో ఎవరినో బోసిడికే అంటే అది జగన్ గారినే అన్నట్టు. జగన్ గారిని అన్నారు కాబట్టి పట్టాభి గారు తెలుగుదేశం కాబట్టి తెలుగుదేశం పార్టీ సెంట్రల్ ఆఫీస్ ఉందో ఆ ఆఫీస్ మీద దాడి, పట్టాభి గారి ఇంటి మీద దాడి. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి అంటున్నారండి, ఈ దాడుల సంస్కృతి మంచిది కాదు చంద్రబాబు నాయుడు గారు, అలా దాడులు చేయటం ఏంటండి? ఈ దాడుల సంస్కృతి అసలు మంచిది కాదండి. అయ్యో బాబోయ్. కొన్ని కొన్ని పెర్ఫార్మెన్స్లు ఆస్కార్ని మించిపోయి ఉంటాయండి. అలాంటివి చూసినప్పుడు వావ్ అనిపిస్తుంది ఫస్ట్. అది అబద్ధమా నిజమా అది ఏంటి అనేది పక్కన పెడితే అసలు ఇంత పెర్ఫార్మెన్స్ ఎలా ఇవ్వగలుగుతారు, అసలు వావ్ కదా అనిపిస్తుంది నాకైతే.